కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒక real estate సంస్థ బోర్డు తిప్పేసింది. వివోన్ ఇన్ఫ్రా గ్రూప్స్ పేరుతో రియల్ ఏర్పాటైన real estate సంస్థ సదాశివపేట దగ్గర ఒక నోటరీ ల్యాండ్ చూపించి ప్లాట్లు అంటూ జనాలు ఆకర్షించింది. కొంతమంది ఇన్వెస్టర్లకు నెలకు నాలుగు శాతం వడ్డీ ఇస్తామని సంస్థ ఎండీ సురేష్ ఇన్వెస్టర్లకు ఆశ చూపడంతో వందల సంఖ్యలో పెట్టుబడులు పెట్టారు. ఒక్కొక్కరి నుంచి ఐదు లక్షలు వసూలు చేశారు. అనంతరం బోర్డు తిప్పేయడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. కేపీహెచ్బీలోని real estate కార్యాలయానికి బాధితులు క్యూ కట్టారు. వందల మంది ఒకేసారి కార్యాలయానికి విషయం రావడంతో విషయం వెలుగు చూసింది. తమకు న్యాయం చేయాలని బాధితులు బోరుమంటున్నారు. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒక real estate సంస్థ బోర్డు తిప్పేసింది. వివోన్ ఇన్ఫ్రా గ్రూప్స్ పేరుతో real estate సంస్థ సదాశివపేట దగ్గర ఒక నోటరీ ల్యాండ్ చూపించి ప్లాట్లు అంటూ జనాలను ఆకర్షించింది. కొంతమంది ఇన్వెస్టర్లకు నెలకు నాలుగు శాతం వడ్డీ ఇస్తామని సంస్థ ఎండీ సురేష్ ఇన్వెస్టర్లకు ఆశ చూపడంతో వందల సంఖ్యలో పెట్టుబడులు పెట్టారు. ఒక్కొక్కరి నుంచి ఐదు లక్షలు వసూలు చేశారు. అనంతరం బోర్డు తిప్పేయడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. కేపీహెచ్బీలోని real estate కార్యాలయానికి బాధితులు క్యూ కట్టారు. వందల మంది ఒకేసారి కార్యాలయానికి రావడంతో విషయం వెలుగు చూసింది. తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుకుంటున్నారు.